అందరికీ నమస్కారం. shyam institute అధినేత శ్యామ్ గారు నాకు మంచి మిత్రులు. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో 712 మంది కూడా, ఎందుకంటే టీచర్ వృత్తి అనేది చాలా సొసైటీలో గౌరవప్రదమైన వృత్తి. మన తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువులు మనకు మార్గదర్శకులు, ఎలా ఉండాలి ఏంటనేది మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తులుగా మరి ఉన్నారు. కాబట్టి యువతనే ఎక్కువ ఈరోజు కూడా ముఖ్యంగా మీ అందరికీ నేను విన్నవించేది, ప్రభుత్వ విద్యా వ్యవస్థ రాను రాను తగ్గుతుంది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ప్రభుత్వాలే కాదు, ప్రజల మైండ్ సెట్ కూడా ఒక కారణం. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివితే ఏదో ఒక గొప్పగా ఫీల్ అయ్యి ఈరోజు అందరూ కూడా ఆటే చూస్తున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎక్కువ ఫెసిలిటీస్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎక్కువ ప్రభుత్వ పాఠశాలలో ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ముఖ్యంగా సమాజం మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుస్తాయి. మనం విద్యను ఎప్పుడైతే డబ్బుతో మనం ఏదైతే మనం కొనుక్కున్నాం అని అనిపించిందో ఆ మనీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సర్వీస్ మీద కానీ సొసైటీ మీద కానీ అంత బాధ్యత ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి, పిల్లల్ని ఎక్కువగా మీకంటా ప్రయోజకులుగా, ఎప్పుడు కూడా గురువు తన శిష్యుడు తనకంటా పై స్థాయికి వెళ్తే చాలా గర్వపడతాడు, చాలా సంతోషించే మొదటి వ్యక్తులు తల్లిదండ్రుల తర్వాత గురువులే. మరి ఆ స్థానాన్ని మీరు చేపడుతున్నారు కాబట్టి మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా మా shyam institute అధినేత శ్యామ్ గారికి డిఎస్సిలో ఇలాంటి ఎన్నో వేల మంది మరి ఇక్కడ శిక్షణ పొంది మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయన పేరే చెప్తారు, మా గురువుగారు శ్యామ్ అని. విజయవాడలో కలిసిన, నేను అనంతపురంలో కూడా సీఎం గారి ప్రోగ్రాంలో కలిసినప్పుడు చాలామంది అంటే కాకినాడ అంటే నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే శిక్షణ పొందానండి నాకు అని. కాబట్టి ఆ భగవంతుడు మీకు ఎప్పుడు మరి ఇలాంటి ఎక్కువ మందిని పిల్లల్ని భవిష్యత్తు తీర్చిదిద్దాలని, మీకు మంచి శక్తిని ధైర్యాన్ని ఇంకా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.